అని అడుగుతుందంటే ఇక్కడ ఎవరు దిక్కు అని మీరు అందరూ ఆలోచించాల. మరి ఈసారి నీకు లాస్ట్ టైం రుణమాఫీ కాలేదని చెప్తుంది. మరి మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం వచ్చి 100 రోజులు కూడా కాలేదు. ఖచ్చితంగా ఈసారి 2 లక్షల రుణమాఫీ ఇస్తారు. మరి మన రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు, ఏం చెప్తున్నారు రైతులకి? మనకు కనీస మద్దతు ధర మన హక్కులాగా ఎవ్వరూ తీసుకోకపోతే ప్రభుత్వమే తీసుకుంటుంది, మీ హక్కు అది. అర్థమవుతుందామా? అలగకు, ఇప్పుడు మీకు రేషన్ చేపిస్తాం, అన్నీ చేస్తాడు రవీందర్ అన్న, దాని బాధ్యత మాది. ఇంకా మీరందరూ ఆలోచించాలి. అందరికీ తెలుసు బీబీ పాటిల్ బిజినెస్ పాటిల్ అని మాట్లాడుకుంటున్నారు, కానీ మళ్ళీ వాళ్ళనే గెలిపిస్తున్నారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అన్ని బిజినెస్ చేస్తారని చెప్తున్నారు, మిమ్మల్ని కలవరని చెప్తున్నారు, మళ్ళీ వాళ్ళకే ఓటేస్తున్నారు. మరి తప్పు ఎవరిది? ఎవరిది తప్పు? ప్రజల్లో ఉండే మనిషిని, ప్రజల కోసం పనిచేసే మనిషిని మీరు ఎన్నుకోవాలా. మరి ఎవరన్నా ఎన్నికలు ఓడిపోతే కేసీఆర్ కనిపించిండా? మళ్ళీ రోజు కనిపించే కేసీఆర్ కనిపించిండా? దుప్పటేసుకొని పడుకున్నాడు. మరి రవీందర్ అన్న ఓడిపోయిన 6 రోజులు కూడా ఇంటికి వెళ్ళకుండా ప్రజల మధ్యలో తిరుగుతున్నాడు. మరి మా నాన్నగారు సురేష్ షెట్కర్, మరి మీకు అడ్రస్ తెలుసా? మా అడ్రస్ తెలుసా? సురేష్ షెట్కర్ అడ్రస్ తెలుసా? నారాయణఖేడ్. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి మన నారాయణఖేడే. మీరేది కేర్ ఆఫ్ అడ్రస్, ఇప్పుడు బీబీ పాటిల్ ఎక్కడ ఉంటాడంటే నువ్వు పక్క రాష్ట్రంకి వెళ్ళాలా? ఎక్కడ వెళ్ళి అడుగుతావు? మనకు అందుబాటులో ఉన్న నాయకుడిని, మన సమస్యలు చెప్పుకునే నాయకుడిని, మన కోసం ఆలోచించే నాయకుడిని మనం ఎన్నుకోవాలి. బీబీ పాటిల్ ఏం చేసిండు? ఏం చేసిండు? 10 సంవత్సరాలు ఉన్నాడు కదా. మరి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిండు మా నాన్న. మరి ఇంత కొట్లాడిన తెచ్చుకున్న రాష్ట్రాన్ని బీఆర్ఎస్ని నమ్మినాం 10 సంవత్సరాలు. ఎందుకు?
మన పిల్లలకి ఉద్యోగాలు ఇస్తారు, మన తెలంగాణ కొత్త రాష్ట్రంకి ఒక భవిష్యత్తు ఉంటుందని. మరి ఆ భవిష్యత్తు ఎవరికి కనిపించలేదు కాబట్టి కేసీఆర్ని ఓడగొట్టి ఫామ్ హౌస్ పంపించినాం. మరి మీరు అందరు కార్యకర్తలు ఆలోచించాలా? మీరు టీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఎంచుకున్నారు, కరెక్ట్. రేపు బీజేపీ ఎంపీ ఎంచుకున్నారు అనుకోండి, ప్రభుత్వం ఎవరిది? కాంగ్రెస్ ఉంది. మరి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వం ట్రయాంగిల్లో మీకోసం ఎవరు పనిచేయాలా? ఎవరిని వెళ్ళి అడుగుతారు? సో కాంగ్రెస్ అభ్యర్థిని ఎంచుకుంటే రవీందర్ అన్న ఉంటాడు, డాడీ ఉంటారు, నేనుంటాను, మేమందరం మీ అందుబాటులో ఉంటాము. ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తాము. ముఖ్యంగా మహిళలకు ఇప్పుడు మహాలక్ష్మి కూడా వస్తుంది మీకు, 2000ది బస్సు ఫ్రీ వస్తుందా? వస్తుందా? మరి అందరూ ఇప్పుడు బీఆర్ఎస్ అయితే అన్న వచ్చిన తర్వాత ఖాళీ అయింది, అందరూ కాంగ్రెస్కి వస్తున్నారు పెద్ద ఎత్తున. ఎందుకు? నమ్మకం లేదు, ఎమ్మెల్యే ఉంటే కూడా ఏం చేయడు, వెళ్ళి ఏం అడగలేము అనే నమ్మకం పోయింది. అందుకు అందరు అన్న దగ్గర వస్తున్నారు. మరి మీరందరూ ఆలోచన చేయాలా? మోదీని కూడా 10 సంవత్సరాలు ఎన్నుకున్నారు. 10 సంవత్సరాలు ఉన్నాడా లేదా ప్రధానమంత్రి లాగా? మీ బతుకులు ఎంత మారినాయి? ఏం మారింది? మారలేదు కదా. మరి మీరు ఆలోచన చేయాలి. మోదీ మోదీ అని అంటున్నారు, మోదీకి కూడా 10 సంవత్సరాలు ఇచ్చాము కదా. యువకులకి ఏం చేశాడు మోదీ? మహిళలకి ఏం చేశాడు? నీ గ్యాస్ సిలిండర్ ఎంత ఉండే అమ్మా? ఎంత ఉండే నీ గ్యాస్ సిలిండర్? మోదీ వచ్చి తగ్గించిండా? రూపాయలు తగ్గించిండా? 400 నుంచి 1000కి చేసిండు. ఎవరికి చెప్పుకోవాలా బాధ? మళ్ళీ మళ్ళీ మీరు అదే తప్పు చేసి మోదీకి వేస్తే ఇంకో 5 సంవత్సరాలు ఏమీ మారదు. రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రజల మధ్యలో పగలు రాత్రి ఎందుకు కష్టపడ్డారు? ఎందుకు మీ అందరినీ కలిసారు? మీ బాధలు ఏందో తెలుసుకోవాలి. అందరితో కలిస్తే అసలు మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మీ సమస్యలు ఏమున్నాయి అనేది నలుగురిని కలిస్తేనే అర్థమవుతుంది కదా. చూస్తాం, అన్నిట్లో చూస్తాం, అంతే. అది చాలా మీకు పేపర్లో టీవీలో చూసిన వాళ్ళు చాలా. మన ప్రజల్లో ఉండే వ్యక్తిని రాహుల్ గాంధీ గారిని కూడా ఎన్నుకోవాలా. మరి ఈరోజు గాలి మారుతుంది, మన తెలంగాణలో కూడా రాదు రాదు అన్నారు. మరి మనం మారుతుంది.
సిపాయిల తిరుగుబాటులో వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ కుటుంబం, వాళ్ళు స్వాతంత్ర సమరయోధంలో పోరాడినటువంటి వ్యక్తులు ఈరోజు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి నిలబడడం మన అదృష్టం. మీరే చెప్పండి, మన అదృష్టమా? స్వాతంత్రంలో పోరాడినటువంటి వ్యక్తులు మన ముందు ఒక పార్లమెంటరీ అభ్యర్థిగా నిలవడం అనేది మనందరూ
కొని ఆగమాగమై మాట్లాడుతున్నాడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక నుంచి, రేపు ఎప్పుడో టైం చెప్పు పోచారం శ్రీనివాసరెడ్డి, డబుల్ బెడ్రూమ్ల బిల్ల కోసం నువ్వు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసినా, జర పక్క జరిగాను జర ఏమనుకో, కలిస్తే డబుల్ బెడ్రూమ్ బిల్లు ఇయ్యద్దని చెప్పి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆగే ఒక్క నిమిషం, ఆగే ఆగే జర ఆగే. ఇద్దరం కలిసి ఒకటే కార్లో పోదాం, మినిస్టర్ దగ్గరికి పోదాం. ఏలూరు రవీంద్ర రెడ్డి అంటే ఆయన బిల్లు ఇయ్యద్దు అంటే రాజకీయాలు బంద్ చేసి వెళ్ళిపోతారు. వీడికి రాజకీయాలు బంద్ చేస్తా. వట్టిగా పచ్చి అబద్ధాలు మాట్లాడదు పోచారం శ్రీనివాసరెడ్డి. నీ ఇళ్లలో ఏం గోల్మాల్ చేసినావు నా దగ్గర ఉంది. ఇంకా నేను సీరియస్గా ఎలక్షన్ ఇప్పుడు మాట్లాడతలేను. నువ్వు ఏం చేసినావు? బిల్లు ఇయ్యలే ఇయ్యాలా, గరీబోళ్ళకి ఇల్లు కట్టుకోమని చెప్పి 1-2 బిల్లు ఇచ్చి 3-4 బిల్లు ఇంకా పెండింగ్ పెట్టావు. బిల్లులు రాలే, వాళ్ళ బిల్లు ఇప్పించాల్సిన అవసరం ఉంది. వచ్చిన దాకా రాలేదు మీకు బిల్లు. చాలా మంది ఎవరు రాలేదు. రేపు దయచేసి ఒక్కరొక్కరు వస్తారు.
మరి కాంగ్రెస్కు మీరు ఎందుకు ఓటేయాలి? మొన్ననే మా రవీంద్రన్న గారు మరి కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం జరిగింది. ఆయన కూడా 3 సార్లు ఎమ్మెల్యేకి పనిచేసిన అనుభవం ఉన్న నాయకుడు. మాతోని ఎమ్మెల్యేగా 2004 to 9గా పనిచేసినాం. నేను పార్లమెంట్ నేను ఎల్లారెడ్డి అప్పుడు ఇక్కడ కూడా పార్లమెంట్ మెంబర్ ఉన్నప్పుడు మా రవీంద్రన్న కూడా ఇక్కడ ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా ఉండే, ఎమ్మెల్యేగా ఉంటే మేము మన పార్లమెంట్ మెంబర్ కూడా ఒకటే పార్లమెంట్లో కూడా మేము పనిచేసిన అనుబంధం ఉంది. మరి వారు అనుభవజ్ఞ నాయకుడు. మరి యథావిధిగా ఇంకా చాలా మంది పోచారం శ్రీనివాసరెడ్డి ఇంకా ఏం చేస్తాడో, ఇంకా ఏ బాల ప్రభుత్వం వస్తుందని ఆశపడి మళ్ళా అందరు రాష్ట్రంలో కొందరు ఏమనుకున్నారంటే, ఏ మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది ఏమని కాంగ్రెస్ ఏమని కొంచెం నమ్మకం. ఆ పోచారం అంటే కొంచెం పెద్ద కనిపించాడు కదా, మీరు కూడా అది ఏమవుతాడు అన్నట్లా కొంచెం వెనుక కూడా ఆలోచన చేసి మరి ఆయన గెలిపించడం జరిగింది. కానీ నిజంగా పనిచేసే నాయకుడు మన రవీంద్ర అన్న. ఓడిపోయినా కానీ నేను మీ మధ్యన ఉండి ప్రజాసేవ చేస్తా అని మరి ఇక్కడ ఉండి ఇక్కడనే మన నసర్లాబాద్లో మనం మొన్న 4 ఎకరాల భూమి తీసుకొని ఇల్లు కట్టి నేను ఇక్కడనే ఈ ప్రజలకు అంకితమవుతా అని కూడా కంకణం పట్టుకున్నాడు. మరి ఆ విధంగా పనిచేస్తూ ఉన్నాడు. రేపు ఇన్ఛార్జ్ కూడా రేపు వచ్చే ప్రభుత్వ పథకాలన్నీ ఆయన ఇన్ఛార్జ్గా ఉండి మంచి చెడులో ఉంటాడు.
మరి దాంతోపాటు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను మీ ముందు కాంగ్రెస్ పార్టీ పంపడం జరిగింది. గతంలో కూడా మీరు 9-14 మధ్యన అప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గెలిచిండు, బాజిరెడ్డి సాబ్ ఉండే. మరి అప్పుడు కూడా నాకు 12,000 మైనస్ అయింది. ఆ టైంలో కూడా నేను గెలిచినప్పుడు కూడా 12,000 నాకు ఎంపీగా మైనస్ వచ్చింది ఏడా బాన్సువాడలో. అయినా కానీ మేము ఆనాడు అక్కడ మా ఎమ్మెల్యే లేకున్నా మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఎన్ని విధాలకు కూడా మేము అడ్డుకొని మన కాంగ్రెస్ కార్యకర్తలు అయినంత వరకు మా వెన్నట్టుండే ప్రయత్నం చేసినాం. ఆనాడు మరి తెలంగాణ ఉద్యమం నడిచింది పెద్ద ఎత్తున. ఎక్కడ పోయినా తెలంగాణ తెలంగాణ సార్ మీరు ఎంపీగా ఉన్నారు పార్లమెంట్లో ఏం చేస్తున్నారని మాకు అడగడం, దాంతో మేము అన్నాం, అరే మేము ప్రజలు కోరుతున్నప్పుడు మేమెందుకు ఇది చేయకూడదు, మీ తరఫున మేము కూడా అక్కడ పార్లమెంట్లో 4.5 సంవత్సరాలు మా సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి పార్లమెంట్లో గట్టిగా నినాదాలు చేశాము. ఎందుకంటే జై తెలంగాణ అంటుంటే మేము మేడంకి పాప ఆమె కూడా అర్థం చేసుకుంది, చాలా మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకుంటారు తెలంగాణ ఇవ్వాలని ఒప్పించి మెప్పించి తెలంగాణ బిల్ పాస్ చేసుకోవడం జరిగింది. అందులో మీ ఎంపీగా మీ పార్లమెంట్ సభ్యుడిగా నేను కూడా తెలంగాణ బిల్లు పాస్ చేసులో నా పాత్ర పోషించాను. కానీ దురదృష్టం ఏంటంటే అందరూ కేసీఆర్ తెచ్చి తెలంగాణని 14 నుంచి 10 సంవత్సరాలు మరి కేసీఆర్ కుటుంబానికి నమ్మిండ్రు. నమ్మడం వల్ల దాంతోపాటు బీబీ పాటిల్ ఆయన తెలంగాణకు సంబంధం లేదు, నా ఉద్యమంలో పనిచేసినోడు కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నోడు కాదు, ఉంటాడు పక్క మండలమే కానీ ఉండేదంతా పూనాలు ఆయన. మరి మన తెలుగు భాష రాదు. మరి అటువంటి వ్యక్తికి 2 సార్లు పార్లమెంట్ ఎన్నికలుగా అవకాశం ఇవ్వడం జరిగింది. మన బాన్సువాడ నియోజకవర్గంలో మెజార్టీ ఇచ్చారు, పోయినసారి కూడా 24,000 ఇచ్చారు, దానికి ముందు కూడా ఇచ్చినారు. అంటే ఒక భాష తెలియని వ్యక్తికి, మరి మీ గురించి పట్టించుకున్న వ్యక్తికి, మీరు ఎవరని తెలియని వ్యక్తికి మరి 2 సార్లు పార్లమెంటుగా అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అదే మన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారే ఆయన మద్దతు ఇచ్చి మంచోడు మంచోడు అని గెలిపించారు, ఆయన మాట విన్నారు, గెలిపించారు ఆ పార్టీ. మరి ఇప్పుడు పోచారం శ్రీనివాస్ ఆయన ఏమైనా ఈ టీఆర్ఎస్ పని అయిపోతుందిరా బాబు, ఇక నేను బీజేపీలో పోతే ఏమో దేవుని పేరు మీద ఓట్లు పడతాయేమో అని దాన్ని మన బీజేపీ కండువా వేసుకున్నాడు. అదే పోచారం శ్రీనివాస్ 2 సార్లు గెలిపించినాడు. ఏమంటున్నాడు, అరే ఏడేం లేదు, ఏం పనికిరాడు, బేకారు ఉన్నాడు అని ఎవరంటున్నారు? పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అంటున్నారు ఈ బీబీ పాటిల్ మీద. అయ్యా మరి 2 సార్లు నీవే ఓటేసి గెలిపించినావు కదా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, నీ మద్దతు వలన ఓట్లు పడ్డాయి కదా. మరి ఇప్పుడు అప్పుడే మా మాట అంటే ఇటువంటి నాయకులను నేను దయచేసి నేను ఎందుకు చెప్తున్నా అంటే తమ కోసం బీబీ పాటిల్ ఎటువంటి కానీ పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పే, 2 సార్లు గెలిపించినోడే చెప్పే. మరి ఇప్పుడు మళ్ళీ ఆయన వస్తా ఉన్నాడు, ఆ దేవుని పేరు మీద నా కోట్లు పడతాయేమో అని. కానీ మన ప్రాంతం చేసింది ఏమి లేదు, వచ్చింది లేదు, ఇన్నది లేదు, చేసింది లేదు. ఎందుకంటే మీ ఎంపీగా నేను చెప్తా ఉన్నాను, ఈ మా బోధన్ బిదర్ రైల్వే లైన్కు నేను 14 లోపలనే సర్వే చేయించి, ఏంటంటే బోధన్ టు వర్ని, వర్ని టు బాన్సువాడ, బాన్సువాడ నుంచి పిట్లం, పిట్లం నుంచి మా నారాయణఖేడ్ బిదర్ రైల్వే లైన్ సర్వే చేయించి ఎస్టిమేట్ చేయించి దానికి ముందు కూడా పోదామని ప్రయత్నం చేస్తే అప్పటి నేను ఎంపీగా ఓడిపోవడం జరిగింది. ఇక మా నారాయణఖేడ్ నాకు కావాలని నేను నారాయణఖేడ్ దిగిపోవడం జరిగింది. 10 ఏండ్లు మరి బీబీ పాటిల్ గారు ఏమని చేశారు? దీన్ని ఎంబడి పడ్డా పడాలి కదా, రోజు పార్లమెంట్లో గడబడి చేయాలి, మంత్రి దగ్గర పోవాలి, అది కావాలి ఇది కావాలని అంటేనే కదా వాళ్ళు. ఇది వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది. మరి ఎక్కడ వేసిన బొమ్మ అక్కడ ఉన్నది. ఇప్పుడు
ఎలక్షన్ అయిపోగానే వెళ్ళిపోతాడు, హైదరాబాద్ ఉంటాడు, ఎల్లనట్లు ఉంటాడు, గెలిచినా అన్నే ఉంటాడు, ఓడినా అదే వ్యక్తి అని చెప్పారు. ప్రజలకు నమ్మకం జరగలే, ప్రజలకు నమ్మకం కలగలే. కరెక్టే ఉంటాడా పోతాడా, బాజిరెడ్డి గోవర్ధన్ కూడా గట్లే అయింది, మరి ఈయన కూడా ఉంటాడా పోతాడా అని కొంచెం అపనమ్మకం ఉండే. మనకు టైం లేకుండే. నేను 2-3 నెలల ముందు వస్తే పోచారం దుకాణం మొత్తం ఖాళీ చేస్తుంటే, దుకాణం ఖాళీ చేస్తుంటే. కానీ టైం సరిపోక 14 రోజులే టైం ఉండే, చేసినాం, కొట్లాడినాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు పాప నిరంతరంగా పనిచేసారు, కానీ అంతిమ లక్ష్యాన్ని అందుకోలేకపోయినాం. గెలిచినుంటే అలాగుంటుండే, కానీ వాళ్ళు ఏది చెప్పిరో దాన్ని తప్పు. పోచారం శ్రీనివాసరెడ్డి ఒక పరి మేము ఎల్లారెడ్డి వదిలేసామంటే వదిలేసాం, బాన్సువాడకు వచ్చినట్టు వచ్చినాం, ఈయనే ఉంటాం తప్ప మళ్ళా పరారైపోయే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు చెప్తా ఉన్నాను. నేను ఆయన అత్యంత ప్రేమగా దైవంగా చూసే తెలంగాణ తిరుపతి టెంపుల్ కాడికి కూడా చెప్పిన, అయ్యా నేను ఈయనే ఉంటా, ఈయనే ఇల్లు జాగా కొంటా, ఇల్లు కట్టుకుంటా ఉంటా అని దేవుని మీద ప్రమాణం చేసి చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన. అయినా ప్రజలలో అభద్రతా భావం బాగా డెవలప్ చేసి ఆగమాగం చేశారు. చలో అయిపోయింది. మన అదృష్టానికి తెలంగాణలో మొత్తం కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇవాళ మనకి ఇక్కడ బాన్సువాడల 40 ఏళ్ళల్లా 1983 నుంచి ఇవాళ 2024, 40 ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఎప్పుడా అంటే 2004లో ఒక్కసారి గెలిచింది పాపం. అంటే ఎంత ఓపిక ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎంత పటిష్టంగా కష్టపడుతున్నారు, కానీ అంతిమ లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నాం. కాబట్టి నేను ఒకటే నిర్ణయించుకున్నా, ఎందుకు అవుతుంది ఇట్లా? పోచారం యొక్క సైన్యం చాపకు కేసులు పెట్టి మన నాయకులను ఒక్కరు నొక్కలు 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 కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే గట్టి నాయకులు అందరి భయపెట్టించి కేసులు బుక్ చేసి పార్టీలో చేంజ్ చేసుకున్నాడు. దాంతోనే ఆయన సైన్యం పెరిగింది. యుద్ధాలలో ఎట్లా గెలుస్తారు? సైన్యం ఎవరు ఎక్కుంటే వాళ్ళు గెలుస్తారు. అట్లా పోచారం ఏమైంది, ప్రతిసారి సైన్యం కాంగ్రెస్ పార్టీ సైన్యాన్ని పుంజుకొని ప్రతిసారి గెలుచుడు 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 వచ్చింది. ఒక్కసారి బాజిరెడ్డి గోవర్ధన్ గారు రాజశేఖర రెడ్డి టైంలో ఆ రోజు జోష్ ఉండే, మరి తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అలయన్స్లా ఉండే పెద్ద మనిషి జర కూర్చొని నేనున్నా మీకు అండగా ఉన్నా అని చెప్పిన వ్యక్తి సురేష్ షెట్కార్ గారు. కాబట్టి ఈ రోజు కూడా మనం ఓడిపోయినాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచింది. మరి రేపు సురేష్ షెట్కార్ గెలిపించుకుంటే ఏ చిన్న అవసరం ఉన్నా, ప్రోటోకాల్ ఏది అవసరం ఉన్నా కానీ, ఇనాగ్రేషన్లు అవసరం ఉన్నా మంత్రులను పిలుచుకొని, ఎంపీలను పిలుచుకొని బాజాబ్తా మనం కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటుంది. అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి మేము ఇద్దరం పోయి, సార్ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ 40 ఏళ్ళ నుంచి మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఒకటేసారి గెలిచింది, మరి మీరు అధిక నిధులు ఇవ్వాలి, మేము ఉండి ఇద్దరం కలిసి పనిచేస్తాం.